అందరికీ నమస్తే అండి. మా పేటీఎం బ్యాచ్ నిమిషాల వ్యవధిలో మాట మార్చేస్తూ ఉంటారండి. ఇప్పటి వరకు గూగుల్ డేటా సెంటర్ గురించి సాక్షిలో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, ఒక రేంజ్లో విష ప్రచారం చేశారు. దానివల్ల ఉపయోగం లేదు, కేవలం 200 మందికి మాత్రమే ఉపాధి దొరుకుద్ది, అదొక గోడౌన్ లాంటిది, తాళం వేసేస్తారు, బయట గోరఖాతన్ని సెక్యూరిటీ కింద పెట్టేస్తారు, ఇలాంటి పనికిమాలిన మాటలన్నీ మాట్లాడుకుంటూ వచ్చారు కదా. ఇప్పుడు సడన్గా ప్లేట్ ఫిరాయించేశారు. అసలు విశాఖపట్నాన్ని IT హబ్గా చెయ్యాలనుకున్నదే జగన్మోహన్ రెడ్డి అంట. గత ప్రభుత్వంలో అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా అనేక పరిశ్రమలు విశాఖపట్నానికి తీసుకొచ్చేసాడంట. ఏది ఇప్పుడు ప్రభుత్వంలో వచ్చిన పరిశ్రమలను కూడా వాళ్ళ హయాంలో వచ్చినాయి అని చెప్పేసి అని ఈ అక్క ఎవరో తెలదు కానీ మహానటి భలే యాక్ట్ చేస్తుంది, ఒకసారి వినిపిస్తా వినండి.
Welcome to సొమ్ము ఒకటిది సోకు ఒకటిది కార్యక్రమం.
ఓకే.
సొమ్ము ఎవరిది, సోకు ఎవరిది, లాస్ట్ వరకు ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది.
ఓకే.
జగన్ చేతుల మీదుగానే 2023 సంవత్సరంలో అదాని డేటా సెంటర్ కు శంకుస్థాపన జరిగింది.
అవును.
2024 అక్టోబర్ లో గూగుల్ ఈ డేటా సెంటర్ ని నిర్మించడానికి
2024 అక్టోబర్ అంట. అప్పుడు మీ అన్న ఓడిపోయి 4 నెలలు 5 నెలలు అవుతున్నట్టుంది కదా. అక్టోబర్ అంటే మొన్నే కదా, రీసెంట్గానే కదా. చాలా తేడా ఉంది కదా. June, July, August, September, October కదా. 2024 అంటే మొన్నే కదా. ఎందుకు ఊరికే డబ్బా కోలు కాకపోతే. సరే, మధ్యలో డిస్టర్బ్ చేశాను, మాట్లాడు.
అదాని గ్రూప్స్ తో పార్ట్నర్షిప్ లోకి వచ్చింది. భారీ ఉద్యోగాలతో గూగుల్ నిర్మించబోయే ఏఐ హబ్ లో అవకాశాలు ఏర్పడబోతున్నాయి. ఈ హబ్ లో డేటా సర్వీసెస్, క్లౌడ్ సర్వీసెస్, అలాగే ఏఐ డెవలప్మెంట్ సెంటర్స్ ఏర్పాటు చేయబోతున్నారు. Visakha full scale IT hub గా తీర్చిదిద్దడానికి జగన్ ప్రభుత్వం చేసిన ప్రయత్నంలో ఈ అదాని డేటా సెంటర్ ఒకటి. జగన్ సీఎం గా ఉన్నప్పుడే లారస్, WNS అలాగే ఇన్ఫోసిస్ అన్ని కూడా వైజాగ్ కి వచ్చి ఉండేవి.
అంత లేదమ్మా, అంత లేదక్క, నువ్వు మరీ ఓవర్ యాక్షన్ చేసేస్తున్నావు. జగన్ హయాంలో అన్ని కంపెనీలు వచ్చేసినాయా? కనీసం జగన్ కన్నా తెలుసా? పోనీ IT మంత్రి కన్నా తెలుసా? మన IT మంత్రి ఉన్నాడు కదా, అదే మాజీ IT మంత్రి గుడివాడ అమర్నాథ్, ఏం మాట్లాడుతారో తెలిసి వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి నిన్న జాఫర్తో అనుకుంటా ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. శోభనం అవగానే పిల్లలు పుట్టరు అంటున్నాడు. మొన్నేమో కోడిగుడ్డు అన్నాడు. కోడి కోడిని పెట్టలేదు, కోడి కోడిగుడ్డు మాత్రమే పెట్టద్దు అని చెప్పేసి అన్నాడు. ఇది ఎన్ని కంపెనీలు వచ్చినాయి జగన్మోహన్ రెడ్డి హయాంలో? మరి ఆ రోజున చెప్పుకోలేదే మీరు? మాకు తెలియదు అన్ని కంపెనీలు వచ్చినాయి అని చెప్పేసి అని. జగన్మోహన్ రెడ్డి హయాంలో వచ్చింది ఏదన్నా ఉంది అంటే కనుక ఒకే ఒకటి వచ్చింది, ఫిష్ ఆంధ్ర అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా 14,000 చేపల దుకాణాలు ఓపెన్ చేశారు. అది మాత్రం తెలుసు. అది కూడా 5 నెలలే ఉంది. 5 నెలల తర్వాత అది కూడా మూతపడిపోయింది. ఇంకా ఉంది, చాలా ఉంది వీడియో వినిపిస్తే ఒకసారి వినండి. అన్ని కంపెనీలు ఏమి జగన్మోహన్ రెడ్డి హయాంలో రాలా. ఒకవేళ వచ్చుంటే ఇవాళ ప్రెస్ మీట్ పెట్టినా లేదంటే మాట్లాడినా సరే వీటి గురించి ప్రస్తావించి మాట్లాడేటోళ్ళు. ఏకంగా టెక్ మహీంద్రా కూడా మీ హయాంలో వచ్చిందనే మాట్లాడుతున్నారు వీళ్ళు. ఇంకా మాట్లాడు.
పాండ్.
Cognizant, Capgemini ఇలాంటి
Cognizant కూడా. కాగ్నిజెంట్ మొన్న కాదు రీసెంట్‌గా వచ్చింది. దానిపైన మీ పేటీఎం కుక్కలు అసలు ఎంత విష ప్రచారం చేశారు. నారా లోకేష్ గారు ఆ కంపెనీతో ఒప్పందం కుదుర్చుకొని ప్రభుత్వం ఒక జీవో రిలీజ్ చేస్తే మనం ఎన్ని విష ప్రచారాలు చేసాం మనం మన పేటీఎం బ్యాచ్ చేత. నిన్న కాక మొన్నే కదా, రీసెంట్‌గానే కదా! పెద్ద చర్చ కదా ఏకంగా సోషల్ మీడియా డిబేట్లు పెట్టారు. మళ్ళీ మా అన్న వస్తే మళ్ళీ మేము తరిమేస్తామని చెప్పేసి అని సడన్‌గా ప్లేట్ మార్చేసారు. ఇప్పుడు ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి హయాంలో వచ్చినాయట. మాకు తెలియదా జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏ పరిశ్రమలు వచ్చినాయి, ఏ పరిశ్రమలు రాలేదు, ఏం తీసుకొచ్చాడు, రాష్ట్రాన్ని ఏ మేరకు డెవలప్మెంట్ చేశాడని చెప్పేసి అని. ఎంతసేపు మందు అమ్ముకో, చేపలు అమ్ముకో, ఆ వైన్ షాపుల దగ్గర చేపల ఫ్రై పకోడీ లాంటిది ఇంకోటి ఏదైనా బండి ఒకటి పెట్టుకో అని చెప్పేసి అని మాట్లాడమే కదా. ఏ రోజైనా పరిశ్రమల గురించి మాట్లాడాడు అక్క? నువ్వు మరీ ఓవర్ యాక్షన్ చేస్తున్నావు కానీ.
పెద్ద సంస్థలతో సంప్రదింపులు జరిగాయి. విశాఖ IT capital అని ప్రకటించి ప్రపంచమంతా విశాఖ వైపు చూసేలాగా పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ సమ్మిట్ ని ఏర్పాటు చేసింది.
బా! అవును.
విశాఖకు ఒక బ్రాండ్ వాల్యూ తీసుకురావడంలో
చూసాం చూసాం. భోజనాల కోసం కొట్టుకున్నారు సమ్మిట్ అదేనా? ఒక పెద్ద సమ్మిట్ అంటున్నావు, దాని గురించి నేను చెప్తున్నావు. పెట్టాడు 13 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు అని చెప్పేసి అని ఒక సమ్మిట్ పెట్టాడు. నిజంగానే పెట్టాడు. నిజమే అనుకున్నాం, అందరూ నిజమే అనుకున్నారు. తీరా చూస్తే మన కార్యకర్తలకే, మన ఐప్యాక్ టీంకే సూటు బూటు వేసి వాళ్ళంతా కూడా పారిశ్రామికవేత్తలుగా చూపించేసి ఆ మీటింగ్కి తీసుకెళ్ళిపోయారు. అదే పెట్టుబడుల సదస్సు. ఏమైంది? మధ్యాహ్నం ఒక అరగంట లేట్ అయింది భోజనాలకి. ప్లేట్లు పెట్టుకుని కొట్టేసుకున్నారు. కొట్టేసుకుని అక్కడ ఏ గిఫ్ట్ వోచర్లు ఏ పెట్టారు, బాక్సులు అంటే అవి పట్టుకుని పారిపోయారు. అయిపోయింది. అప్పుడే అర్థమైపోయింది సినిమా. ఇది సమ్మిట్ కాదురా బాబు, ఇది పెద్ద షో చేస్తున్నారు. ఇది దావోస్ ఎగ్గొట్టేశారు కాబట్టి 10 మంది రకరకాలుగా మాట్లాడుతున్నారు కాబట్టి దాన్ని కవర్ చేసుకునే ప్రయత్నంలో భాగంగా ఇక్కడ ఒక సమ్మిట్ లాంటిది పెట్టేశారు. ఇదంతా ఉత్తి డొల్లా అని చెప్పేసి నాకు అప్పుడే అర్థమైంది. చాలా చెప్పుకొస్తుంది ఇవిడు. చెప్పమ్మా.
మన జగనన్న సక్సెస్ అయ్యాడు.
అబ్బా!
కానీ నేనే కట్టాను, నేనే కట్టాను, నేనే కట్టాను అని చంద్రబాబు నాయుడు గారు మన చెవులు దుమ్ములు వదిలేగాగా చంద్రబాబు నాయుడు గారు చేసిన ఈ హెరాస్మెంట్లు అస్సలు తట్టుకోలేకపోతున్నాం.
మానే
ఇప్పుడు చెప్పండి, సొమ్ము ఎవరిది, సోకు ఎవరిది?
ఎవరిది?
హైదరాబాద్ ని నేనే IT hub గా నేనే చేశాను అని ప్రపంచం మొత్తం పబ్లిసిటీ స్టంట్లు చేసుకున్న చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ లో ఎందుకు తేలేకపోతున్నారు అని నా చిన్న ప్రశ్న. ఈ ప్రశ్నకు ఎవరైనా సమాధానం చెప్పగలిగితే
చెప్తే ఎవరో ఎందుకులే కానీ జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎన్ని పరిశ్రమలు వచ్చినాయో ఒక ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి, గుడివాడ అమర్నాథ్ ఇద్దరు కలిసి కూర్చొని, ముఖ్యమంత్రి మాజీ మంత్రి, అదే మాజీ ముఖ్యమంత్రి మాజీ మంత్రి ఇద్దరు కలిసి కూర్చొని ఒక ప్రెస్ మీట్ పెట్టి మా హయాంలో మేము పలానా పరిశ్రమతో ఒప్పందాలు కుదుర్చుకున్నాం, ఆ పరిశ్రమకి పలానా చోట భూమి కేటాయించాము, ఇన్ని వందల కోట్ల రూపాయలు పెట్టుబడి, ఇన్ని వేల మందికి ఉపాధి అవకాశాలు కలుగుతాయి. ఒక ప్రెస్ మీట్ పెట్టి ఇద్దరిని కూర్చోబెట్టి నీట్గా చెప్పించండి, ఒక క్లారిటీ ఉంటుంది. ఈ జన్మలో చెప్పలేరు. ప్రెస్ మీట్ పెట్టి మేము పరిశ్రమలు తీసుకొచ్చామని ఈ జన్మలో చెప్పలేరు, తీసుకురాలేదు కాబట్టి. ఒక పరిశ్రమ తీసుకొచ్చారండి, ఎందుకు ఊరికే ఇక్కడికి వచ్చి పనికి మాల మాటలు మనం ఓవరాక్షన్ చేసేకూడదు అక్కాయ్.
ఎవరి హయాంలో పరిశ్రమలు తీసుకొస్తారో, ఎవరు పరిశ్రమల పైన ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారో, ఎవరు అధికారంలో ఉంటే ఎక్కువ పరిశ్రమలు రాష్ట్రానికి వస్తాయనేది అందరికీ తెలిసిందే. మన బతుకు ఎంతసేపు కూడా చేపలు అమ్ముకోవాలా, మటన్ అమ్ముకోవాలా, లేదంటే పీతలు అమ్ముకోవాలి, గేలాలు వేసుకోవాలి, గొర్రెలు నాలుగు గొర్రెలు కొనుక్కోవాలి, గొర్రెలు మేపుకోవాలి. ఇదే కదా మనం చెప్పింది. అదే. పెద్ద పెద్ద చదువుల సంగతి పక్కన పెట్టేస్తే ఉపాధి అవకాశాలు ఏంటంటే వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చేశారు కదా, 5,000 రూపాయలు నెలకి జీతం చేసుకోండి అన్నాడు. మా రేషన్ బియ్యంకి మళ్ళీ దానికి ఒక సపరేట్గా కొన్ని వ్యాన్లు అని చెప్పేసి ఇచ్చి అదొక ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాడు. ఫిష్ ఆంధ్ర అన్నాడు. ఇవన్నీ ఏమైనాయి? మధ్యలోనే ఎత్తిపోలేదా? పైగా మీరేదో రాష్ట్రాన్ని ఉద్ధరించేసినట్టు IT పరిశ్రమలన్నీ, ఐటీని ఏకంగా విశాఖపట్నాన్ని IT హబ్గా తీర్చిదిద్దేద్దామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అనుకున్నాడు. నవ్వుతారు ఎవరైనా కానీ, ఖచ్చితంగా నవ్వుతారు. ఈ మాటలు వింటే కనుక ఖచ్చితంగా నవ్వే వస్తుంది. జగన్మోహన్ రెడ్డి మీరు చెప్పినంత ఏమీ పొడిచేయలే అక్కడ విశాఖపట్నాన్ని. విశాఖపట్నాన్ని కేవలం ఆర్థిక రాజధానో, ఇంకొక రాజధానో, పరిపాలనా రాజధాని అని చెప్పేసి ఏదో చెప్పి అక్కడ ఉన్న భూములు కాజేయాలని చెప్పి చూసాడు తప్పితే, ఎక్కడైనా సరే ఒక చిన్న ఇటుక ముక్కేసి, ఒక తట్ట మట్టేసి ఇవన్నీ పలానా బిల్డింగ్ కడుతుందని చెప్పి అన్నాడా? ఒక ఋషికొండ ప్యాలెస్ మినహాయించి అది ఒక్కటి కట్టుకున్నాడు. ఇది ఆ బీచ్ని చూస్తా ఆ సముద్రాలు అలలు అలా వస్తూ ఉంటాయి కదా, వాటిని చూస్తూ పరిపాలించేద్దాం సిలకా గోరింకలాగా అని చెప్పేసి అని అక్కడ మాత్రం ఒక బిల్డింగ్ కట్టుకున్నాడు అంతే. అది కూడా జగన్మోహన్ రెడ్డి ఉండడానికి నివాసం. ఇది నేను చెప్తున్నానా? జగన్మోహన్ రెడ్డి ఉండడానికి కట్టుకున్నాడు అని చెప్పి నేను చెప్పలా. మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎలక్షన్ ముందు మాజీ మంత్రి రోజాతో సహా మీ సోషల్ మీడియాలో మీరు అధికారికంగా ప్రకటించుకున్నారు. అది ప్రెస్ మీట్ పెట్టి ఏమని మాట్లాడతాడు? అవునండి, జగన్మోహన్ రెడ్డి కోసమే కట్టుకున్నాం మేము, మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాము, పరిపాలన అంతా కూడా విశాఖపట్నం నుంచి చేస్తాము, అందుకే ఆ భవనం కట్టుకున్నాం అని చెప్పేసి ఎవరు మాట్లాడారు? మీరే మాట్లాడారు. మళ్ళీ వాళ్ళు వచ్చి ఏమీ తెలియని సుతపూసలాగా, బాబా మాకేం తెలియదండి, మేము అలా చేయలేదండి, ఏం చేశారు మూడు రాజధానులు అని చెప్పేసి అని. దయచేసి వద్దు. జగన్మోహన్ రెడ్డి సంగతి అందరికీ తెలుసు. పరిశ్రమలు తీసుకొచ్చేస్తాడు, ఇరగదీసేస్తాడు, ఇరగదీసేసాడు. ఒక పక్క నిన్నటి వరకు కూడా ఈ గూగుల్ డేటా సెంటర్ పైన ప్రతి ఒక్కడు విమర్శించినాడు వైసీపీ నాయకులు అందరూ కూడా. మళ్ళీ ఒక పక్క నుంచి వ్యతిరేకత మొదలవుతుంది. వీళ్ళు ఏ పరిశ్రమ వచ్చినా ఇలాగే ఏడుస్తున్నారా అని చెప్పేసి సోషల్ మీడియాలో ఒక పెద్ద ఎత్తున చర్చ ఒకటి ప్రారంభమైంది. అది అవ్వగానే స్టార్ట్ అవ్వగానే మళ్ళీ ప్లేట్ ఫిరాయించేశారు. ఇప్పుడు ఏకంగా ఈ గూగుల్ డేటా సెంటర్ను కూడా జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడని చెప్పేసి మళ్ళీ ఇలాంటి ఆర్టిస్టుల చేత మాట్లాడిపించాడు. సిగ్గనిపించట్లే మీకు అసలు? చెప్పడానికన్నా ఉండాలి, మనం మాట్లాడడానికన్నా ఉండాలి. మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్కి కూడా తెలియదేమో ఇన్ని పరిశ్రమలు తమ హయాంలో వచ్చాయని చెప్పేసి జగన్మోహన్ రెడ్డికే తెలియదు. తెలుసా?
ఒకవేళ నిజంగా అన్ని పరిశ్రమలు తెచ్చి ఉంటే కనుక ఏమో ఊదరగొట్టేస్తారు ఇప్పుడు దాకానా. ఆ బిల్డింగ్‌లో పునాది రాళ్ళపోయినా ఇంకో దానిపైన లేదంటే ఆ పరిశ్రమ ఏదైనా కనుక స్టార్ట్ అయితే కనుక ఆ గోడ మీద ఎక్కడొక్కడ జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసేది అలవాటే కాబట్టి ఎలాగైనా. వదులుతాడా? దేన్నైనా వదులుతాడా అసలు? తన హయాంలో ఏదైనా వస్తే ఖచ్చితంగా బొమ్మ ఉండాల్సిందే కదా! లేవుగా, అలాంటివి ఎక్కడ కనబడలేదుగా. కాబట్టి ఏంటంటే ఈ రుద్దుడు కార్యక్రమం ఇక ఆపేస్తే బాగుంటుందండి. మీది ఓవర్ యాక్షన్ అయిపోయింది ఇక్కడ. జగన్మోహన్ రెడ్డి చేసింది సచ్చింది ఏమీ లేదు, కానీ మీ ఓవర్ యాక్షన్ ఎక్కువైపోయింది. ఏదో చేసేసాడని చెప్పేసి చెప్పే ప్రయత్నాలు చేస్తున్నారు. ఏమీ చేయలే. ఉన్న రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు, ఉన్న పరిశ్రమలు తరిమేసే ప్రయత్నం చేశాడు. మళ్ళీ ఇప్పుడు ఏదైనా ఒక రాష్ట్రానికి ఏదైనా కొత్తగా పరిశ్రమలు ఏమైనా వస్తుంటే వాటిని తరిమేసే ప్రయత్నం చేస్తున్నాడు. మళ్ళీ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మిమ్మల్ని తరిమేస్తామని చెప్పేసి అని బహిరంగంగానే స్టేట్మెంట్లు ఇస్తున్నాడు. ఎంతసేపు రాష్ట్రం నాశనం అయిపోవాలని కోరుకునే వ్యక్తుల్లో జగన్మోహన్ రెడ్డి మొట్టమొదటి వ్యక్తి. మీరు దయచేసి ఎలివేషన్లు ఇవ్వద్దండి. అంత పెద్దగా ఎరగదీసి పొడి చేసింది ఏమీ లేదు, కానీ మీ ఓవర్ యాక్షన్ ఆపేస్తే బాగుంటుంది. రాష్ట్రానికి వద్దో గొప్ప డెవలప్మెంట్ చేసింది ఎవరన్నా ఉన్నారంటే ఆ చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. జగన్మోహన్ రెడ్డి హయాంలో అభివృద్ధి అనేది నిల్లు. స్వయంగా వాళ్ళు ఒప్పుకున్నది, మేము చెప్పేది కాదు. ఇంక ఈ సొల్లు మాటలు మానేస్తే బాగుంటుంది.